హాయ్, నమస్తే. మొత్తం మీద చూసుకున్నట్లయితే తెలంగాణ పది ఫలితాల్లో మరి ఏ జిల్లా టాపర్ అయింది, ఏ జిల్లా మరి అత్యల్పంగా ఉంది అనేటువంటి విషయాలు ఒకసారి మనం చూద్దాం. T S tenth class రెండు వేల ఇరవై నాలుగు టాపర్స్ లిస్టు. తెలంగాణ పది ఫలితాల్లో సత్తా చాటిన nirmal జిల్లా. అత్యల్ప ఉత్తీర్ణత ఏ జిల్లాకు వచ్చిందంటే తెలంగాణ పదో తరగతి ఫలితాలు ఈ రోజు విడుదలైన సంగతి తెలిసిందే. ఫలితాల్లో తొంభై ఒకటి పాయింట్ ముప్పై ఒకటి శాతం ఉత్తీర్ణత నమోదైంది. ప్రైవేటు విద్యార్థుల్లో నలభై తొమ్మిది పాయింట్ డెబ్బై మూడు శాతం ఉత్తీర్ణత వచ్చింది. ఇక రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం అధిక ఉత్తీర్ణతను nirmal జిల్లా ప్రథమ స్థానంలో నిలిచింది. అదేవిధంగా రాష్ట్రంలోని అతి తక్కువ ఉత్తీర్ణత శాతం వికారాబాద్ జిల్లాలో నమోదైంది. ఈ జిల్లాలో అరవై ఐదు పాయింట్ పది శాతం మాత్రమే టెన్త్ విద్యార్థులు ఉత్తీర్ణత పొందారు. తెలంగాణ పదో తరగతి ఫలితాల్లో ఇక్కడ నేరుగా డౌన్లోడ్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇచ్చారండి. సబ్జెక్టు వారీగా ఉత్తీర్ణత చూస్తే ఫస్ట్ లాంగ్వేజ్లో నాలుగు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఆరు వందల ముప్పై నాలుగు మందికి అంటే తొంభై ఏడు పాయింట్ పన్నెండు శాతం ఉత్తీర్ణత పొందారు. సెకండ్ లాంగ్వేజ్లో తొంభై తొమ్మిది పాయింట్ ఎనభై ఏడు శాతం ఉత్తీర్ణత పొందారు. థర్డ్ లాంగ్వేజ్లో వచ్చినట్టు తొంభై ఎనిమిది పాయింట్ ముప్పై శాతం, మ్యాథమెటిక్స్లో వచ్చి తొంభై ఆరు పాయింట్ నలభై ఆరు శాతం, సైన్స్ సబ్జెక్ట్లో వచ్చి తొంభై ఆరు పాయింట్ అరవై శాతం, సోషల్ వచ్చి తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం అయితే ఉత్తీర్ణత అయితే సాధించారండి. మ్యాథమెటిక్స్లో తొంభై ఆరు పాయింట్ నలభై ఐదు శాతం, జనరల్ స్టడీస్లో తొంభై ఆరు పాయింట్ అరవై శాతం ఉత్తీర్ణత నమోదు. ఈసారి ఐదు శాతం మ్యాథమెటిక్స్లో అధికంగా ఉత్తీర్ణత అయితే వచ్చింది. ఇక తెలుగు మీడియంలో ఎనభై పాయింట్ డెబ్బై ఒకటి శాతం, ఇంగ్లీష్ మీడియంలో తొంభై మూడు పాయింట్ డెబ్బై నాలుగు శాతం, ఉర్దూ మీడియంలో ఎనభై ఒకటి శాతం యాభై ఎనభై ఒకటి పాయింట్ యాభై శాతం, ఇతర మీడియాల్లో ఎనభై ఎనిమిది పాయింట్ నలభై ఏడు శాతం ఉత్తీర్ణత పొందారు. మొత్తంగా చూసుకున్నట్లయితే తొంభై ఒకటి పాయింట్ ముప్పై ఏడు శాతం రాష్ట్ర వ్యాప్తంగా పదో తరగతి విద్యార్థులు అయితే మొత్తం మీద ఉత్తీర్ణత అయితే సాధించారండి. ఈ విధంగా తెలంగాణలో అయితే ఫస్ట్ ప్లేస్లో మరి nirmal జిల్లా అయితే నిలిచింది. ఇదండి ఈనాటి వార్తలు.